अभी आप देख रहे हैं Telangana Samachar.
Kaushik Reddy జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారిపై చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నేడు కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో పీసీసీ కార్యదర్శి వైద్యులు అంజన్ కుమార్ గారు, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ఎస్కే సిరాజ్ హుసేన్ గారితో కలిసి నేడు పత్రికా విలేకరులు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వైద్యులు అంజన్ కుమార్ గారు మాట్లాడుతూ కౌశిక్ రెడ్డి ఒక రాజకీయ బ్రోకర్ అని, పదవుల కోసం అధికార వ్యామోహంతో ఇప్పటికి 3 పార్టీలు మార్చిన కౌశిక్ రెడ్డి కేసీఆర్ విసిరిన కుక్క బిస్కెట్తో సమానమని, ఆ నియోజకవర్గానికి చెందిన బీసీ నాయకునిపై తెలంగాణ ఉద్యమ ద్రోహి అయినటువంటి కౌశిక్ రెడ్డి కేసీఆర్ ఈటల రాజేందర్పై ఉసిగొల్పిన కుక్కగా అభివర్ణించారు. పొన్నం ప్రభాకర్ గారిని ఉద్దేశించి ఆవేశ స్టార్ అని కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను స్పందించిన వైద్యులు అంజన్ కుమార్, మా పొన్నం ప్రభాకర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో పార్లమెంటు సాక్షిగా తన ఆవేశాన్ని చూపించడం, ఆవేశంతో అభివృద్ధి వైపు, ఆవేశంతో తిరుపతి రైలు, ఆవేశంతో మాతా శిశు హాస్పిటల్, ఆవేశంతో ఎఫ్ఎం రేడియో, ఆవేశంతో కేంద్రీయ విద్యాలయం, ఇలా అభివృద్ధి జరిగిందని, ఒకనొక సందర్భంలో పొన్నం ప్రభాకర్ లాంటి నాయకులు పార్లమెంట్లో ఉండడం గొప్ప విషయమని, యువకుడైన పొన్నం ప్రభాకర్ పార్లమెంటు సాక్షిగా చేస్తున్న పోరాటాన్ని కేసీఆర్ అభినందించిన విషయాన్ని గుర్తు చేశారు. పొన్నం ప్రభాకర్ ప్రజాస్వామ్యాలపై, సమాజంతో ప్రజాస్వామ్యంపై దాడి జరిగినప్పుడు, ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు, ఉద్దేశపూర్వకం కొంతమంది రాజకీయ ప్రత్యర్థులు అభివృద్ధిలో ఆటంకాలు సూచించినప్పుడు తన ఆవేశాన్ని చూపిస్తారు తప్ప సామాన్యులపై ఎన్నడూ ఆ విధంగా ప్రవర్తించలేదు. ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షునిగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన రాష్ట్ర ఎన్ఎస్యుఐ అధ్యక్షునిగా, డిసిఎంఎస్ చైర్మన్, మార్క్ఫెడ్ చైర్మన్గా, పార్లమెంటు సభ్యునిగా ఎన్నికైన ఎంపీ ఫోరం కన్వీనర్గా ఎన్నికై కష్టకాలంలో పార్టీని విడకుండా కార్యకర్తలను పార్టీని విధేయుడిగా పనిచేసి నేడు అధిష్టానం ఆదేశాల మేరకు హుస్నాబాద్ నియోజకవర్గం నుండి గెలిచి ప్రజల ఆశీర్వాదాలు మంత్రిగా ఎదిగిన తప్ప ఏనాడు పార్టీ మారుస్తూ రాజకీయ బ్రోకరిజంపై కన్నెత్తి చూడడానికి మచ్చలేని మనిషి పొన్నం ప్రభాకర్ అని కొనియాడారు. ఆఖరికి కేసీఆర్ కూడా యూత్ కాంగ్రెస్ సభ్యునిగా కాంగ్రెస్ పార్టీ నుండి, టీడీపీ పార్టీ నుండి ఇప్పుడు టీఆర్ పార్టీ వరకు చేరినానని, కానీ ఆ నాయకుడు పొన్నం ప్రభాకర్ ఒకటే పార్టీ ఒకటే సిద్ధాంతం పేరుతో ఎంతోమంది యువ నాయకులు స్ఫూర్తిగా రాజకీయాల్లో రాణిస్తున్న గొప్ప నాయకుడు అని, ఆయన ఆ జిల్లాకు చెందిన వాడు కావడం ఈ జిల్లా ప్రజలకు ఎంతో గర్వకారణమని అని అన్నారు.
కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో రావాలనే కుతూహలంతో మా పార్టీ నాయకుల ఇండ్ల చుట్టూ ప్రదక్షిణలు చేసిన నిజం కాదా? పార్లమెంటు ఎన్నికల ముందర నియోజకవర్గంలో తన ఉనికిని, తన పార్టీని ఉనికిని చాటేందుకు ప్రయత్నంలో భాగంగానే అభివృద్ధిలో రాష్ట్ర రాజకీయాలలో రోజు రోజుకి పొన్నం ప్రభాకర్ గారు చేస్తున్న కృషిని, ప్రజలలో వారికి పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక కౌశిక్ రెడ్డి ఈ విమర్శలు, ఆరోపణలు చేస్తున్నారని దయ్యబుట్టారు. 35 సంవత్సరాల రాజకీయ జీవితంలో అవినీతి మచ్చలేని మా నాయకుడు పొన్నం ప్రభాకర్ గురించి మరోసారి పిచ్చి కూతులు కూస్తే నాలుక చీరిస్తామని వైద్యులు అంజన్ కుమార్ కౌశిక్ రెడ్డి గారిని తీవ్రంగా హెచ్చరించారు. ఈ సమావేశంలో చందుర్తి జెడ్పీటీసీ నాగం కుమార్, జిల్లా కాంగ్రెస్ బీసీ సెల్ నాయకులు పాండురాల లింగమూర్తి, అరుణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
హుజురాబాద్ శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తున్నాం. కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి భార్య బిడ్డలను పణంగా పెట్టి మీరు ఓట్లేస్తే జైత్రయాత్ర లేదా శివయాత్ర అని ప్రజలను బ్లాక్మెయిల్ చేసి గెలిచిన వ్యక్తి మాట్లాడే మాటలకు, అదేవిధంగా మానకోట ఉద్యమ ద్రోహి కౌశిక్ రెడ్డి, ఉద్యమ నాయకుడు, తెలంగాణ సాధకుడు పొన్నం ప్రభాకర్ అన్న. పొన్నం ప్రభాకర్ అన్న పైన ఈ విధమైన వ్యాఖ్యలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మిస్టర్ కౌశిక్ రెడ్డి, నువ్వు చేసే అరాచకాలు, నువ్వు చేసే భూ కబ్జాలు, నువ్వు చేసే శాండ్ మాఫియా త్వరలోనే బయట పెడతాం. మా నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న విద్యార్థి దశ నుంచి ఉద్యమాల ద్వారా ఆనాడు ఎస్ఆర్ఆర్ కాలేజీలో అధ్యక్షుడి నుండి నేటి క్యాబినెట్ మినిస్టర్ వరకు ఎదిగిండు. ఏదో నిన్న మొన్న వచ్చి రాజకీయ నాయకుడు కాదు, ప్రజలలో మమేకమై ప్రజా సమస్యలపై పోరాడి తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలను సైతం తెగించి జైలుకు పోయి వచ్చిన నాయకుడు పొన్నం ప్రభాకర్. పొన్నం ప్రభాకర్ అన్న పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కౌశిక్ రెడ్డి, ఖబర్దార్, నువ్వు కరీంనగర్కి వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నావు, నీకు కుక్కకు బిస్కెట్ వేసినట్టు కేసీఆర్ బిస్కెట్ వేసి నిన్ను తీసుకొని ఒక బీసీ నాయకుడు ఏదైతే ఈటల రాజేందర్ ఉన్నాడో ఆయన మీద నిన్ను ఉసిగొల్పిండు. నువ్వు ఆ ద్రోహివి, ఎవరు ద్రోహి చెప్పు కౌశిక్ రెడ్డి. నీకు కుక్కకు బిస్కెట్ వేసినట్టు వేసిండు కేసీఆర్. తెలంగాణ ఉద్యమ ద్రోహిని, ఉద్యమ ద్రోహిలను ప్రోత్సహించింది కేసీఆర్.
అదేవిధంగా పొన్నం ప్రభాకర్ అన్న కరీంనగర్ నుంచి పార్లమెంట్ ఎన్నికైండు. ఆ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని హుస్నాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశిస్తే అక్కడి నుంచి పోటీ చేసిండు. హుస్నాబాద్ ప్రజలు హక్కున చేర్చుకున్నారు. ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడ్డ నాయకుడు పొన్నం ప్రభాకర్ అన్న. కానీ నువ్వు ప్రజలను మోసం చేసి భార్య బిడ్డలను పణంగా పెట్టి మేము చచ్చిపోతాం మా కోటేయలేకపోతే అన్న మనిషివి నువ్వు. నీకు ప్రభాకర్ అన్నకి ఎక్కడిది జమీన్ ఆస్మాన్ ఫరక్ తేడా ఉన్నది. కౌశిక్ రెడ్డి, నీ మాటలు వెనకకి తీసుకో. నువ్వు కాంగ్రెస్కు రావాలని ఎంతమంది నాయకుల ఇళ్ల చుట్టూ తిరిగినావో మాకు తెలుసు. కానీ నిన్ను తీసుకోనని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు వ్యతిరేకిస్తే నువ్వు ఈ విధంగా పొన్నం ప్రభాకర్ అన్నను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నావు, అధికారులను బ్లాక్మెయిల్ చేయాలని చూస్తున్నావు. రాబోయే రోజుల్లో నువ్వు జైలుకు పోక తప్పది. నీపై ఎంక్వైరీ నడుస్తుంది, త్వరలోనే నిన్ను జైలుకు పంపించడం ఖాయం. మరొక్కసారి కరీంనగర్కు వచ్చి ప్రభాకర్ అన్న గురించి ఈ విధంగా మాట్లాడితే ఖబర్దార్ కౌశిక్ రెడ్డి అని కాంగ్రెస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తున్నాం. ఆవేశం స్టార్ అని చెప్పినావు, నిజంగానే మా అన్న అభివృద్ధిలో ఆవేశం. మా ప్రభాకర్ అన్న పార్లమెంట్ సభ్యుడిగా ఉండి ఇక్కడ ఆవేశంగా తీసుకొచ్చిన కరీంనగర్ టు తిరుపతి రైలు ఉన్నది, ఆవేశంగా తీసుకొచ్చిన FM radio ఉంది, ఆవేశంగా తీసుకొచ్చిన సైనిక్ స్కూల్ ఉంది, ఆవేశంగా తీసుకొచ్చిన మాతా శిశు హాస్పిటల్ ఉంది. అభివృద్ధిలో ఆవేశంగా ఉన్నాడు, తెలంగాణ ఉద్యమంలో ఆవేశంగా పనిచేసాడు. ఎస్, మా అన్న స్టార్. కానీ నువ్వు జీరోవి, నువ్వు బ్లాక్ మెయిలర్. మరొకసారి హెచ్చరిస్తున్నాం, కౌశిక్ రెడ్డి ఖబర్దార్.